జాయింట్ కలెక్టర్ని మేడం రిలీవ్ అయ్యారు.
అవును అవును, ఇంకా జాయిన్ రాలేదమ్మా. ఏం లేదమ్మా, ఇప్పుడు ఆదోనికి నీటి సమస్య వస్తా ఉంది. ఇమ్మీడియట్ గా మరి ఇప్పుడు జాయిన్ అయినాడమ్మా కలెక్టర్ గారు.
రేపు జాయిన్ అవుతారు.
అదే రేపు మీరైనా విషయం చెప్పండి అమ్మా. ఎందుకంటే మనకి 7 టీఎంసీలు బోర్డులో ఉన్నాయి, తుంగభద్ర డ్యామ్లో ఉన్నాయి. మనకి ఇప్పుడు మనకి ఆదోనికి 20 డేస్ వరకే నీళ్లు సరిపోతాయి, తాగలేరమ్మా. ఆ విషయంలో ఇమ్మీడియట్ గా మనము బోర్డు ఎస్సీ గారితో మాట్లాడి నీళ్ళు ఇమ్మీడియట్ గా మనకి వదిలిస్తే ఎల్ఎల్సీకి తాగునీటి సమస్య పోతుందమ్మా. లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
నేను మాట్లాడతాను.
అదేమ్మా, దానికి ఎస్సీ ఇరిగేషన్ అంటే మా ఇక్కడ మన బోర్డు ఎస్సీ ఇరిగేషన్తో మాట్లాడాము, బోర్డు ఎస్సీతో హాస్పిటల్ డ్యామ్ ఎస్సీ గారితో మాట్లాడి ఇమ్మీడియట్ గా దాన్ని ఎంత ఉంది ఏమి నేను మాకు అనుకున్నప్పుడు 7 టీఎంసీలు ఉందమ్మా. ఎందుకంటే బళ్ళారి కూడా నీటి సమస్య వచ్చింది కాబట్టి వాళ్ళు వదులుకున్నారు. ఇప్పుడు మనకి పెద్ద ప్రాబ్లం ఆదోనికి.
ఓకే.
ఇమ్మీడియట్ గా అది మనము అక్కడి నుంచి ఎల్ఎల్సి ద్వారా నీళ్ళు వదిలినారంటే మనకి ఏదన్నా సేఫ్ అవుతాము, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
నేను మాట్లాడతాను.
Right right right. అందరూ నమస్కారం, మీడియా మిత్రులందరూ మా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే ఆదోని తాగునీటి సమస్య గురించి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా 20 డేస్ వరకు నీళ్ళు అవుతాయని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. దీని గురించి ఆదోని ప్రజల గురించి ఇబ్బంది పడాలనే ఉద్దేశంతోనే ముందే బోర్డు వాళ్ళతో మాట్లాడినాం. నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు తాగునీటి సమస్య వస్తూ ఉంది, ఆ విషయంలో ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు కూడా 7 టీఎంసీలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ 7 టీఎంసీలో కూడా మన వాటా మనకు ఉంటుంది, ప్రాబ్లం ఏం లే. ఏదున్నా కూడా బళ్ళారి తాగునీటి సమస్య వచ్చింటే వదులుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా మనం అడిగినా ఈ విషయంలో వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. అందుకే మాకు కూడా ఇక్కడ తాగునీటి సమస్య వస్తుంది కాబట్టి ఎల్ఎల్సిలో ఎక్కడ పనులు లేవు కాబట్టి ఈ 7 టీఎంసీలో కూడా తాగునీటి సమస్య తీర్చేదానికి మీరు మాకు ఇమీడియట్గా ఎల్ఎల్సి ద్వారా మీరు నీళ్ళు వదలని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ కూడా కలెక్టర్ గారు చెప్పాలి, కలెక్టర్ ద్వారానే ఆ సమస్య తీరుతుంది. అందుకని కలెక్టర్ గారితో మాట్లాడితే ఆయన ఇన్ఛార్జ్ మన జేసీ గారు ఉన్నారు కాబట్టి ఆ విషయం కూడా చెప్పినాం. ఎందుకంటే 20 డేస్ తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి మన ప్రజలకు ఉండదు. ఆ ఉద్దేశంతోనే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి వదలాలని చెప్పేసి చెప్పడం జరిగింది. లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సమస్య చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా అనే ఉద్దేశంతోనే ఒక బాధ్యతగా నేను ఈరోజు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఇప్పుడు ఆ బసాపురం ట్యాంక్ కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేయాలి అది. ఎందుకంటే టెంపరవరీగా చేసి తాగునీటి సమస్య ఉన్నది మన వేసవిగా ఎండాకాలంలో అని చెప్పేసి ఉద్దేశంతో దాన్ని టెంపరవరీగా చేసి నీళ్లు నింపి ఆదాయం సప్లై చేసాం. ఇంతవరకు జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా. అది కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేసి, ఎందుకంటే మనం డైరెక్ట్గా కాలువ నుంచే పంపింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ ట్యాంక్తోనే అవసరం లే, ట్యాంక్ ద్వారా మనం చేసుకోం కాబట్టి ట్యాంక్ రిపేర్ చేసి ఇమ్మీడియట్గా 30 కోట్లు కావాల్సి వస్తుంది దానికి. ఇమ్మీడియట్గా ఏం చేస్తారో ఎట్లా చేస్తారో ఇప్పుడున్న వాళ్ళు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెడితేనే ఏదన్నా జరుగుతుంది, కానీ లేకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది. ఇంకా అది నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకసారి ఎక్కడైతే మనము నిలబెట్టుకోగలిగినామో, సంచలనం నిలబెట్టుకోగలిగినామో, ఇంకా అవన్నీ చేయాలంటే సాధ్యపడే పని కాదు. అందుకే దీని మీద ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని దాని మీద టేకప్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే నీవు నేను నేను నువ్వు అనుకుంటుంటే జరిగే పని కాదు ఇది. ఎందుకంటే ఆదోని ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చూసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది ఇది. ఎందుకంటే ఇప్పుడు మా ఓ టీఎంసీ నీళ్ళు వదిలినారంటే మనకి ఇప్పుడు ఎందుకంటే బాగా దాని మీద కూడా పోలీసు వాళ్ళు పెట్టాల. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి, పంటలు వేసినారు కాబట్టి నీళ్లు వదిలినప్పుడు ఏం చేస్తామంటే ఇమీడియట్గా వాళ్ళు రైతులు వాడుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి తాగునీటి సమస్య మాత్రమే ఇది అందేటట్ల అక్కడ శ్రద్ధ తీసుకొని పనిచేసేదానికి ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం తాగునీటి సమస్యలు. ఎందుకంటే ఏదన్నా ఈ విషయాన్ని ముందుగానే హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళని ఏదో వాళ్ళని మించిపోవాలనే ఆలోచన మాకేం లే, మా బాధ్యత కూడా ఉంది కాబట్టి మేము చెప్తా ఉన్నాం. అంతేగాని ఇమ్మీడియట్గా టేకప్ చేసి ఆదోని ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చేయాలని చెప్పేసి నేను కోరుతాను. కలెక్టర్ గారితో, జేసీ గారితో మాట్లాడడం, ఇమ్మీడియట్గా ఆయన కూడా చెప్తానంది, వాళ్ళు కూడా మాట్లాడదామని చెప్పినారు. ఆ నీటిని వదిలేస్తే మనం టెంపరవరీగా వర్షాలు వస్తాయో లేదో తెలీదు, ఇంతవరకు మనకి ఇంట్లో కూడా లేదు. ఎందుకంటే శివమొగ్గలో పడితేనే మనకి ఏదైనా కానీ మా డ్యామ్ నీళ్ళు వస్తాయి, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు.
మా పరిస్థితి లాస్ట్ ఇయర్ కూడా ఏదో మొదట్లో వర్షాలు పడినాయి కాబట్టి మనం తాగునీటి సమస్య లేకుండా చేసుకున్నాం. ఈసారి ఏదైనా పొరపాటు చేసుకుంటే కూడా మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే రేపు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నా అని చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూటమి వాళ్ళు కూడా మాట్లాడి ఇమీడియట్గా నీళ్లు ఎల్ఎల్సీకి వదిలేటట్లు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.